Sadhguru, ఈ విషయాన్ని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాను మీరు అనుమతిస్తే. సృజనాత్మకత బదులుగా ప్రసారం అనే పదాన్ని వాడతాను, సరేనా? మనం ప్రసారం గురించి మాట్లాడుకుందాం, సరేనా? నేను ఎలా ప్రసారం చేయగలను?
Is there a relationship between
ప్రసారానికి భైరవికి ఏమైనా సంబంధం ఉందా? నేను దానిలో భాగం కావాలా లేక ఆ మూలాన్ని యాక్సెస్ చేయాలా? ఎందుకంటే ప్రసారం చేయాలంటే నేను ఒక మూలంలా పనిచేయాలి, నా నుంచి అది ప్రసారం అయ్యేలా. అలాంటప్పుడు నేను అది ఎలా చేయాలి? నేను ప్రసారం చేయాల్సి వస్తే ఆ క్రమంలో నా తెలివైన వాక్యాల్ని కాస్త జోడించినా సరే.
clever interpretation of it?
ఆమె స్వయంగా ఓ ప్రసారం. ఆమె స్వయంగా ఒక ప్రసారం అని నేనన్నప్పుడు మేము యోగాలో ఎప్పుడూ విండో అనే పదాన్ని వాడేవాళ్ళం. ఎలాగో బిల్ గేట్స్ దాన్ని మా దగ్గర నుంచి దొంగిలించాడు.
<laughs>
ఎందుకంటే దాన్ని మేము ఆయనంత పాపులర్ చేయలేకపోయాం. కాబట్టి కిటికీ అనే పదం ఎప్పుడూ వాడబడుతూ వచ్చింది. అసలు విషయమంతా ఒక కొత్త కిటికీని తెరవడమే. మీరు ఒక కొత్త కిటికీ తెరిస్తే ఒక్కసారిగా ఈ సృష్టి పూర్తిగా భిన్నంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది మీ ఇల్లు అనుకోండి. మీరు ఈ కిటికీ తెరిస్తే మీకు గుడి కనిపిస్తుంది. ప్రపంచం ఇలాగే ఉంటుందని అనుకుంటారు. మీరు ఇలా మూసేసి ఉన్న ఓ ఇంట్లో నివసించారనుకోండి. ఈ కిటికీ తెరిచి వావ్, ప్రపంచం ఓ ఆలయం అనుకుంటారు. ఈ కిటికీ తెరిచి ప్రపంచం ఓ పర్వతం అనుకుంటారు. ఆ కిటికీ తెరిచి అదో అడవి అనుకుంటారు. ఆ కిటికీ తెరిచి అదొక పట్టణం అనుకుంటారు. ఇలా మీరు లక్షల కొద్దీ కిటికీలు తెరవచ్చు. అయినా సరే అది కొత్తగానే ఉంటుంది. ఎందుకంటే సృష్టి అనే ఘటన అలాంటిది. కాబట్టి ఆమె స్వయంగా ఓ కిటికీనే. దేన్నైనా ఒక కిటికీలా మార్చొచ్చు. ప్రతి గోడను పగులగొట్టి మీరు కిటికీలా చేయొచ్చు. కానీ అది జరగలేదు. కాబట్టి ఒక కిటికీని ప్రతిష్ఠించారు, చాలామంది చూసేలా. ఎందుకంటే ఆ కిటికీ తెరిచి ఉంచారు. తమంత తాముగా వారు వీటిని ఎప్పటికీ అనుభూతి చెందలేరు. కానీ ఇప్పుడు భైరవి ద్వారా ప్రజలు కొన్నింటిని అనుభూతి చెందగలుగుతున్నారు, తెలుసుకోగలుగుతున్నారు, సాధించగలుగుతున్నారు, తమంతట తాముగా ఎప్పటికీ చేయలేని వాటిని. ఇప్పుడు చాలామంది ఎవరైతే ప్రతిరోజు భైరవి యంత్రం ద్వారా భైరవి సాధనలో ఉన్నారో మీరు వాళ్ళ కథలు వినాలి, అద్భుతంగా ఉంటాయి. నేను ఒకరి గురించి చెప్తాను. ఒక జంట వాళ్ళ స్నేహితుడితో కలిసి ఆశ్రమానికి వచ్చారు. వాళ్ళు ఇక్కడున్నారని కూడా నాకు తెలియదు. వాళ్ళు ప్రోగ్రాం చేయలేదు. ఊరికే స్నేహితుడితో పాటు వచ్చారు. సింగపూర్ నుండి వచ్చారు. గుడిలోకి అడుగుపెట్టారు. అంతే, వాళ్ళిద్దరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎందుకో తెలీదు. అంతగా మతపరమైన వ్యక్తులు కాదు, చాలా మోడర్న్ జంట.
సరే, వాళ్ళిద్దరూ యంత్రాన్ని ఇంటికి తీసుకెళ్లారు. వాళ్ల జీవితాలు మారిపోయాయి. వాళ్ళు చాలా సఫలమైన వ్యక్తులు. కానీ ఆయన వ్యాపారం అంతా అదే ఆయన సృజనాత్మకత. ఆయన ఒక కొత్త వ్యాపారాన్ని మొదలెట్టాడు. వ్యాపారంలో ఆయనది రెండో తరం కాదు, మొదటి తరం. ఇంకా ఆయన ముందే మొదలు పెట్టలేదు. ఆయన సైన్యంలో ఉండేవారు. ఆ తర్వాత ఎప్పుడో స్వచ్ఛంద పదవీ విరమణ తీసుకుని వ్యాపారాన్ని మొదలుపెట్టి దాన్ని చాలా పెద్దగా అంతర్జాతీయంగా కొన్ని వందల మిలియన్ డాలర్ల వ్యాపారంగా నిర్మించారు. అది చాలా వేగంగా వృద్ధి చెందింది. ఆయన అకస్మాత్తుగా జనాలకు చెప్పగలుగుతున్నారు, వాళ్లతో పనులు చేయగలుగుతున్నారు. వ్యాపారం కూడా చాలా పెద్దగా విస్తరించింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే అది ఆయన సృజనాత్మకత. వ్యాపారమే ఆయన సృజనాత్మకత. ఒక్కసారిగా ఒక కొత్త సామర్థ్యం వచ్చింది. ఆయన సాధ్యమని ఎప్పుడూ అనుకోంది. ఆమెను ఓ కిటికీలా వాడితే ఒక్కసారిగా ఆమె మీకోసం ఒక కొత్త పార్శ్వాన్ని తెరుస్తుంది. మీలో ఒక ఉన్నత స్థాయి నైపుణ్యాన్ని అందిస్తుంది.
భైరవి గుడికి వచ్చిన ఆ జంట వాళ్ళు ఎందుకు వచ్చుంటారంటే ఇది అయ్యుండొచ్చు, లేదా నాకు తెలియని ఇంకేదైనా కారణం ఉందేమో. వాళ్ళు ఇక్కడికి రావాలని రాసిపెట్టుండాలి, లేదా అనుకోకుండా వచ్చుండాలి, లేదా ఏదైనా ప్రశ్నతో వచ్చుండాలి. వాళ్ళకి సమాధానం దొరికిందనో ఏదో ఆలోచనపరమైన జవాబు దొరికిందనో చెప్పట్లేదు. వాళ్ళు గుడిలో అడుగేసినప్పుడు నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. వాళ్ళ వాళ్ళ మనసులో ఏదైనా ప్రశ్న ఉందా? దానికి జవాబు సరైన పదం కాదేమో, కానీ ఆ కిటికీ తెరుచుకొని ఆ ప్రశ్నను నాశనం చేసే ఒక అనుభవాన్ని ఇచ్చిందా?
Destroyed the question?
ప్రశ్నకు సమాధానం ఇచ్చిందా? ఏం జరిగింది?
ఆయన చాలా దృఢమైన వ్యక్తి, సరేనా? మాజీ సైనికుడు, అందుకే అంత గట్టివాడు. లోపలికి నడిచినప్పుడు ఏ కారణం లేకుండానే కన్నీళ్లొచ్చాయి. అదేమిటో ఆయనకు తెలియదు, కానీ ఏదో తెరుచుకుందని ఆయనకు తెలుసు. దేనికి ఎప్పుడూ కన్నీళ్లు పెట్టని వ్యక్తి, కన్నీళ్లు పెట్టాలని అనుకోని వ్యక్తి, కేవలం ఒక ప్రదేశంలోకి, కేవలం ఒక కట్టడంలోకి నడవగానే కన్నీళ్లు వచ్చాయంటే ఆయన దృష్టిలో ఏదో తెరుచుకుంది. ఇంకా అది కరెక్టే, ఏదో తెరుచుకుంది. ఆ తెరుచుకోవడం ఓ పెద్ద అనుభవం. ఇంకా ముఖ్యంగా ఇది గమనిస్తారు. ఎన్నో విధాలుగా మీరు పురోగమించే కొద్దీ, సామాజికంగా ఇంకా వ్యాపారంలో పురోగమించే కొద్దీ మిగతావి కూడా తోడవుతాయి. అలా అయ్యే కొద్దీ మీ పరిధిని బిగించుకుంటున్నారు, మీరు మూసేస్తున్నారు. ఆయన అకస్మాత్తుగా ఎప్పుడూ సాధ్యమనుకోనిది ఏదో తెరుచుకుందని గ్రహించాడు. నేను దాన్ని ఎప్పుడూ కోరుకోలేదు, దాని గురించి పట్టించుకోనూ లేదు. కానీ తెలివైన ప్రతి మనిషికి తనకి దాని గురించి ఎరుక ఉన్నా లేకపోయినా నిజానికి ప్రతి మనిషికి ఒకరిని తెలివైన వారని మరొకరిని కాదని ఎందుకనాలి? ఎందుకంటే ప్రతి ఒక్కరూ శ్వాసించి గాలిలోంచి ఆక్సిజన్ తీసుకోగలుగుతున్నారు కాబట్టి వాళ్ళు తగినంత తెలివైన వాళ్లే. జీవం తగినంత తెలివైందే. మేధోపరంగా తగినంత తెలివైన వాడా కాదా అనేది ప్రశ్నార్థకం. కానీ జీవం తగినంత తెలివైంది. అందుకే ఇంత సంక్లిష్టమైన జీవరూపం నెలకొని ఉంది. కాబట్టి ప్రతి మనిషికి అసలు విషయం ఇదే. మీరు జీవితంలోని వివిధ పార్శ్వాలకు తెరుచుకున్నారా, లేదా మీ సొంత సృష్టిలో మీ మానసిక ప్రపంచంలో మిమ్మల్ని బంధించుకున్నారా?